పాడి పంటల ప్రోగ్రాం వీక్షిస్తున్న రైతు సోదర సోదరీమణులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం శ్రీనివాసరావు. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం రాగోల్లో శాస్త్రవేత్తగా సేద్య విభాగంలో చేస్తున్నాను. ఈరోజు మనం వరిలో సూక్ష్మ పోషకాలైన జింక్, ఇనుము మరియు మ్యాంగనీస్ ధాతు లోప లక్షణాలను చర్చించుకుందాం. జింక్ ధాతు లోప లక్షణాలు చూసుకున్నట్లయితే మొక్కలు గిడసబారి పెరుగుదల సరిగ్గా ఉండదు మరియు పిలకలు తక్కువగా పడతాయి. నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను తగినంత పరిమాణంలో ఇచ్చినా సాధారణ స్థితికి రాకుండా ఉంటాయి. ముదురాకు చివర్లలో మధ్య ఈనుకు ఇరుపక్కల తుప్పు లేదా ఇటుక రంగు మచ్చలు కనిపిస్తాయి. ఆకులు పెలుసుగా ఉండి వంచగానే శబ్దం చేస్తూ విరిగిపోతాయి. చలి ఎక్కువగా ఉండే దాల్వాలో సాధారణంగా జింక్ ధాతు లోపం ఎక్కువగా కనిపిస్తాయి. జింక్ లోపం ఉన్న నేలల్లో దమ్ములో ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ వేసుకోవాలి. పంటలో గనుక జింక్ లోపం వచ్చినట్లయితే 1 లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ లేదా చీలేటెడ్ జింక్ కలిపి పిచికారీ చేసి నివారించుకోవాలి. జింక్ లోపం తీవ్రతను బట్టి 5 రోజుల కాలంలో 2 నుంచి 3 దఫాలుగా పిచికారీ చేసుకోవాలి. ఇక్కడ రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జింక్ సల్ఫేట్ను భాస్వరం ఎరువులతో కలిపి వేయరాదు. కనీసం 3 నుంచి 5 రోజుల మధ్య వ్యవధి ఉండాలి. అంతేకాకుండా జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని వినియోగించేటప్పుడు ఎటువంటి పురుగు మందులతో కానీ తెగుళ్ళ మందులతో కానీ కలిపి పిచికారీ చేయకూడదు. ఇతర సూక్ష్మ ధాతు అయిన ఇనుము మరియు మాంగనీస్ ధాతు లోప లక్షణాలను తెలుసుకుందాం. ఇనుము ధాతు లోపం ఎక్కువగా వర్షాధార నారుమల్లలో, మెట్ట వరి సాగుల్లో కనిపిస్తాయి. లేత చిగురాకులు తెల్లగా మారిపోతాయి. సాధారణంగా మెట్ట నారుమల్లు పోస్తే ఈ సమస్య ఎక్కువగా కనిపించదు. ఈ ఇనుము ధాతు లోప నివారణకు 20 గ్రాముల అన్నబేది, 2 గ్రాముల నిమ్మ ఉప్పు కలిపి 1 లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు తక్కువ గాఢత కలిగిన 10 గ్రాముల అన్నబేది ద్రావణాన్ని వాడుకోవాలి. మాంగనీస్ ధాతు లోప లక్షణాలు చూసుకున్నట్లయితే సాధారణంగా ఇది నారుమడి దశ నుంచి కూడా కనిపిస్తుంది. లేత ఆకులు ఈనెల మధ్య భాగాలు ఆకుపచ్చదనం కోల్పోయి ఈనెలు మాత్రం ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. అందువలన పక్క పక్కన ఆకుపచ్చ, పసుపు పచ్చ చారలు కనిపిస్తాయి. నివారణకు 1 లీటర్ నీటికి 2 గ్రాముల మాంగనీస్ సల్ఫేట్ ద్రావణాన్ని 5 రోజుల వ్యవధిలో 2 నుంచి 3 దఫాలుగా పిచికారీ చేసుకోవాలి. చివరగా ఎరువుల యాజమాన్యంలో రైతులకు ముఖ్య సూచనలు ఏంటంటే మట్టి పరీక్షల ఆధారంగా సరిపడా ఎరువులను వాడుకోవాలి. సిఫారసు చేయబడిన ఎరువులను మొత్తం ఒకేసారి కాకుండా దశల వారీగా జల్లుకోవాలి. సూక్ష్మ పోషక లోప లక్షణాలను గుర్తించినట్లయితే వెంటనే వాటిని సవరణ చేయాలి. సాధారణంగా మనకి మార్కెట్లో ఫార్ములా 4, ఫార్ములా 6 అనేవి అందుబాటులో ఉన్నాయి. వీటిలో చాలా వరకు సూక్ష్మ ధాతువులైన జింక్, ఇనుము మరియు మాంగనీస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అధిక నత్రజని వాడడాన్ని నివారించాలి. వరిలో నత్రజనిని ఎక్కువగా వాడి భాస్వరం, పొటాషియం ఎరువులను సరైన మోతాదులో వేయకపోతే చీడపీడల ఉధృతి అధికంగా పెరిగి తాలూకు అంకులు ఎక్కువగా ఏర్పడి దిగుబడి తగ్గడమే కాకుండా పంట నాణ్యత లోపిస్తుంది. కనుక నత్రజని ఎరువుల వినియోగంలో రైతులు తగు జాగ్రత్తలు వహించాలి. పూర్తిగా 100% రసాయన ఎరువుల మీదనే ఆధారపడకుండా నత్రజనిని 50% వరకు సేంద్రీయ ఎరువులైన పశువుల ఎరువు రూపంలో కానీ పచ్చి రొట్ట ఎరువుల రూపంలో కానీ అందించడం వలన నేల సారం పెంచడమే కాకుండా పర్యావరణాన్ని కూడా మనం పరిరక్షించుకోవచ్చు. ఈ రకంగా సూచించబడిన ఎరువుల యాజమాన్యాన్ని రైతులు పాటించినట్లయితే వరి పంటలో అధిక దిగుబడులను సాధించడమే కాకుండా నికర ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు.